జై వాసవి, జై జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో ఆర్యవైశ్య సంఘం గాజువాక వారి సౌ- సౌజన్యంతో గాజువాకలో ఈరోజు ఎనిమిదవ రోజు అయినటువంటి శరన్నవరాత్రి ఉత్సవాల్లో మహాభాగంగా సరస్వతీదేవి పూజా కార్యక్రమం సుమారు ఎనిమిది వందల మంది పిల్లలతో అంగరంగ వైభవంగా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పిల్లలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. అలాగే ఈ పూజలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పూర్తిగా సామాన్లన్నీ కూడా ఆర్యవైశ్య సంఘం వారు ఉచితంగా ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేస్తున్నందుకు ముఖ్యంగా ఆర్యవైశ్య సంఘం వారికి, అలాగే ఆలయ కమిటీ వారికి, అలాగే ముఖ్యంగా అన్నిటికీ మించి ఉత్సవ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి డొనేషన్ రూపంలో పుస్తకాలు, పెన్నులు ఇచ్చినటువంటి డోనర్లందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత మహత్ కార్యక్రమానికి పిల్లలు తయారు చేసి తీసుకొచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, వారి తల్లిదండ్రులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి. అలాగే రేపు ఉదయం అమ్మవారికి మహా అభిషేకం ఉంటుంది. నవామృత అభిషేక కార్యక్రమం ఉదయం పదిన్నర కార్యక్రమం పదిన్నర గంటలకి ఒక కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమానికి ప్రత్యేకత ఏంటంటే నవామృత అభిషేకం చాలా చాలా సంవత్సరాల తర్వాత ఈ రోజు అమ్మవారికి ప్రత్యేకంగా జరగడం మహద్భాగ్యంగా తెలుస్తూ, అలాగే ఈ యొక్క కార్యక్రమంలో గాజువాకలో ఉన్నటువంటి భక్తులందరూ వచ్చి పాల్గొని అమ్మవారి యొక్క ఆశీర్వచనం పొందుతారని, అలాగే అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకొని సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
ఈ రోజు శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ అమ్మవారి సరస్వతి పూజ అంగరంగ వైభవంగా జరుగుతుంది. పిల్లలు చాలా మంది కూడా ఇందులో పాల్గొని ఆ వాళ్ళ యొక్క భక్తి శ్రద్ధలు అమ్మవారి దగ్గర కూర్చొని అమ్మవారికి పూజ చేస్తూ, ఆ పూజలో భాగంగా చాలా మంది పిల్లలు వచ్చారు. మీరందరూ చూస్తూనే ఉన్నారు ఈ పిల్లలందరినీ. ఈ చూస్తున్నప్పుడు పిల్లలందరూ కూడా ఇటుపక్క చూడండి, ఈ పిల్లలందరూ కూడా చాలా అంగరంగ వైభవంగా వాళ్ళ భక్తి శ్రద్ధలతో చేస్తున్నటువంటి తీరుని, అలాగే ఆ అమ్మవారి కృపా కటాక్షం కూడా పిల్లలందరి మీద, గాజువాక ప్రాంతం మీద, అలాగే విశాఖపట్నమే కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, రాష్ట్రం అంతా, దేశం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి అమ్మవారు దీవించాలని కోరుకుంటూ, అలాగే రేపు మహా అమృతాభిషేకం జరుగుతుంది. దాంట్లో పది మంది దంపతులు మాత్రమే పాల్గొంటారు. దీంట్లో భాగంగా తప్పనిసరిగా ఆ వచ్చి అందరితో పాటు వచ్చి ఆ అభిషేకాన్ని తిలకించవలసిందిగా భక్తులందరినీ కోరుకుంటూ, మహా దసరా రోజు అమ్మవారికి ప్రత్యేక అలంకరణతో చాలా మహా అద్భుతంగా అమ్మవారి అలంకరణలో దర్శనమిస్తారు. భక్తులందరూ కూడా వచ్చి దర్శన భాగ్యం చేసుకుని అమ్మ అమ్మవారి కృపా కటాక్షాలను తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై వాసవి, జై జై వాసవి.
ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు సర- శరన్నవరాత్రుల దసరా ఉత్సవాలు వాసవి కన్యకా దేవస్థానంలో జరుగుతున్నాయి, అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
అన్ని సబ్జెక్టులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మీకు రావాలంటే చదవాలంటే సరస్వతి కటాక్షం ఉండాలి. మీరు కూడా ఎక్కువగా చదవాలి.
ఇవాళ ఏడో రోజు, ఆ ఎనిమిదో రోజు ఇవాళ సరస్వతి దేవ పూజ ఉదయం ఆ పాలాభిషేకం నూట ఎనిమిది లీటర్లు తగ్గింది.
కాబట్టి ఉంటే
అలాగే మన విద్యార్థుల చేత ఐదు వందల మంది చేత సరస్వతి పూజ అలాగే ఆ అమ్మవారు ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను.
మనకి భగవంతుడు
అలాగే చుట్టుపక్కల సంఘాలు కానీ భక్తులు కానీ తండోపతండగా వస్తున్నారు,
శుభ్రంగా చదువుకోవాలి, మంచి జ్ఞానం
తండోపతండగా వస్తున్నారు. ఈ కార్యక్రమం అందరూ ఈ- ఈ కార్యక్రమాన్ని అందరూ దిగ్విజయంగా జరిపించి, అలాగే ఈ ఉన్న మూడు రోజులు దసరా దసరా కూడా దిగ్విజయంగా జరిపించాలని కోరుకుంటున్నాను.
జై వాసవి. దసరా మహోత్సవం, నవరాత్రి మహోత్సవం సందర్భంగా గాజువాక ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో ప్రతిరోజు అంగరంగ వైభవంగా దసరా నవరాత్రులు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ రోజు ఎనిమిదో రోజు ఉదయం పాలాభిషేకం అమ్మవారికి జరిగింది.
కుంకాన్ని పూజ చేస్తున్నారు. చూడండి, కుంకుమ చేస్తుంది.
అలాగే సాయంకాలం మరి సరస్వతి దేవి అలంకారంతో అమ్మవారు దర్శనమిస్తూ ఈ రోజు సుమారుగా ఎనిమిది వందల మంది విద్యార్థినులతో చక్కగా సరస్వతి దేవి పూజలు జరుగుతున్నాయి.
ఆ కుంకాన్ని అమ్మవారి పాదాల దగ్గర చక్కగా కుంకుమ పూజ చేస్తూ ఉన్నారు. అష్టోత్తరం చేయండి. అమ్మవారికి నూట ఎనిమిది నామాలు చెప్తాం. ఆ నామాలు అయ్యేంత వరకు కూడా అలా కుంకాన్ని కంటిన్యూగా అమ్మవారి పాదాల దగ్గర పూజ చేస్తూ ఉండాలి.
దీంట్లో భాగంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు, పిల్లలు వచ్చి మరి అమ్మవారి యొక్క కటాక్ష పొంది పూజలో పాల్గొని చక్కగా విద్యా పూజలు చేసుకుంటున్నారు. మరి దీనికి ఆర్యవైశ్య సంఘం వారు చాలా అంగరంగ వైభవంగా అన్ని ఏర్పాటు చేశారు.
ఓం సరస్వత్యై నమః, ఓం మహారుద్రాయ నమః.
ఈ పూజలో భాగంగా సామాన్లన్నీ, పూజా సామాగ్రి అన్ని కూడా ఉచితంగా సంఘం వారు ఏర్పాటు చేశారు.
కంట్రోల్ చేయండి.
ప్రతిరోజు కార్యక్రమాలు చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది.
పెద్దవాళ్ళు కూడా మాట్లాడిస్తున్నారు. పిల్లల పూజ అంటే సరస్వతి పూజ అంటే ప్రశాంతంగా చేసుకోవాలి.
ఇంతటి చక్కని అవకాశం ఇచ్చిన ఆర్యవైశ్య సంఘం వారు అందరికీ పేరు పేరున ధన్యవాదం తెలియజేసుకున్నాం.
ఓం సరస్వత్యై నమః, ఓం మహాభద్రాయ నమః.
Thank you. జై వాసవి, జై జై వాసవి.
వాసవి గాజువాకలో ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవం సందర్భంగా ఈ రోజు ఎనిమిదవ రోజు అమ్మవారికి అద్భుతంగా ఉదయం నుంచి అన్ని కార్యక్రమాలు చేస్తూ సాయంత్రం సరస్వతీదేవి పూజ చేయడం జరిగింది. వెయ్యి మంది పిల్లలతో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఎప్పుడు కూడా ఇంకా ఎక్కువగా జరిగేది. ఈ సంవత్సరం కూడా ఇంకా అద్భుతంగా జరిగింది. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని ఈ శరన్న నవరాత్రులు అద్భుతంగా జరుగుతున్నాయి వాసవి కన్యకా దేవాలయం నందు. ఆ, అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా చాలా సంతోషంగా వెళ్తున్నారు. ఏది కోరుకుంటే అది అమ్మవారు ఆశీస్సులు ఇస్తున్నారు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఆ అమ్మవారిని కలుసుకొని ఈ శరణ శరన్నవరాత్రులో మనం ఏదనుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అది వాసవి కన్యకాపరమేశ్వరి టెంపుల్లో ఎప్పటి నుంచో కూడా జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని ఆ అందరినీ కోరుకుంటూ ఈ దసరా అన్ని రోజులు కూడా ప్రతి ఒక్కరు జనం ఎక్కువ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.